హాయ్, హలో, నమస్తే, welcome back my one more vlog. Friends, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని కోరుకుంటాను. రెగ్యులర్గా తినే బ్రేక్ఫాస్ట్ బోర్ కొడుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు డిఫరెంట్గా ఇలా అయితే ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు అందరికీ నచ్చుతుంది. నేను ఇక్కడ 2 కప్స్ ఆఫ్ జొన్న పిండి అయితే తీసుకున్నాను. జొన్నల్ని మంచిగా కడిగి మిషన్కి అయితే వేపించాను. ఇందులోకి సన్నగా తురుముకున్న క్యారెట్ ఒక కప్పు, అలాగే తోటకూర ఒక కప్పు, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నవి ఒక కప్పు, అలాగే పచ్చిమిర్చి అల్లం మిక్సీ అయితే వేసుకున్నాను. ఇది ఒక స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. మనం ఏ వెజిటేబుల్ అయినా యూస్ చేసుకోవచ్చు, అలాగే ఏ ఆకుకూరలైనా కూడా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. వాము ఒక స్పూను ఇలా క్రష్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒకసారి మనం కలుపుకోవాలి. ఈ జొన్న పిండిని కలుపుకునేటప్పుడు వేడి నీళ్ళు యూస్ చేసుకుని కలుపుకోవాలి. అంటే గోరువెచ్చగా వేడి నీళ్ళు కాంచుకుని ఇందులోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనకు ఇళ్ళలో పిల్లలు వెజిటేబుల్స్ అలాగే ఆకుకూరలు తినడానికి చాలా సతాయిస్తూ ఉంటారు కదా, అలాంటి పిల్లలకు ఇలాంటి ఫుడ్ చేసి పెడితే, అంటే ఈ విధంగా చేసి పెడితే మంచిగా తింటారు. అందులో చాలామంది పిల్లలు కర్రీస్లో ఆకుకూరలు అలాగే కాయగూరలన్నీ ఏరి పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఈ విధంగా చేసిస్తే అలా పెట్టకుండా మంచిగా అయితే తినేస్తారనమాట. జొన్నలు మన శరీరానికి మంచి శక్తిని అయితే ఇస్తాయండి. బరువు తగ్గడానికి మంచిగా సహాయపడతాయి. అలాగే ఎముకలు దృఢత్వానికి మంచిగా ఉపయోగపడతాయి. ఇందులో ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ అనేటివి పుష్కలంగా ఉంటాయన్నమాట. ఇంకా మనకు రక్తంలో హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచడంలో జొన్నలు మంచిగా సహాయపడతాయి. గుండె జబ్బులు రాకుండా కూడా మంచిగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇలాంటి ఎన్నో ఆరోగ్యకర ప్రయోజనాలున్న మన చిరుధాన్యాలైనటువంటి జొన్నలు, సద్దలు, రాగులు, కొర్రలు వీటన్నింటినీ మన ఆహారంలో భాగం చేసుకోవడం మనకెంతో అవసరం. రోజు ఏదో విధంగా ఒక ఆకుకూరనైనా మన ఆహారంలో భాగంగా చేసుకోవాలి. నేను ఇక్కడ ఈరోజు జొన్న పిండి యూస్ చేసి జొన్న పరోటాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఒక క్లాత్ సహాయంతో ఈ విధంగా నాకు ఏ సైజు కావాలో ఆ సైజులో నేను కలిపి పెట్టుకున్న జొన్న పిండిని ఈ విధంగా వేసుకుని ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా ఈ మెథడ్లో చేసుకోవచ్చు. జొన్న పిండి కుక్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది, అందుకోసమే ప్లేట్ పైన మూసిపెట్టాను. నేను ఇక్కడ ఆయిల్ యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే వెన్న కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇలా రెండు వైపులు కూడా కాల్చుకోవాలి. అందుకే నేను ఇక్కడ మూత పెట్టి కుక్ చేసుకుంటున్నాను. ఇలా కుక్ చేసుకునేటప్పుడు సిమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి.
మనం ఇందులోకి వేరే ఆకుకూరలు ఏవైనా కూడా, అంటే పాలకూర కానీ మెంతికూర కానీ ఏదైనా కూడా వేసుకోవచ్చు. ఇలా కుక్ చేసుకున్న జొన్న పరోటాని నేను ఇక్కడ ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి అయితే చూపిస్తాను. ఒక తడి క్లాత్ పైకి ఈ విధంగా నాకు ఏ సైజ్ పరోటా కావాలో ఆ సైజ్ పిండి ముద్దనైతే తీసుకుని చేతిని తేమ చేసుకుని ఇలా ఒత్తేసుకోవడమే అన్నమాట. ఇందుకు మనకు చపాతీ కర్ర అవసరం లేదు, చేత్తోనే చేసుకుంటామన్నమాట. ఇలా క్లాత్తో సహా పెనం పైకి అయితే వేసేసి జస్ట్ అలా కొంచెం ట్యాప్ చేస్తే మనం పైన ఉన్న క్లాత్ని ఈజీగా రిమూవ్ చేసేయచ్చు. ఎక్కడా విరిగిపోతుందన్న ఛాన్స్ అయితే ఉండదండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి కొద్దిగా ఆయిల్ వేసుకుని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకునేటప్పుడు మంటను మనం అడ్జస్ట్ చేసుకోవాలి. అంటే మీడియం టు హై ఫ్లేమ్, అలా లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్ ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇప్పుడు ఇంకొక 2 నిమిషాలు మరీ మూత పెట్టి కుక్ చేసుకుందాము. ఇప్పుడైతే చూసారు కదా, రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈవెన్గా ఇలా కాల్చుకున్నాను. ఇలా కాల్చుకున్న జొన్న పరోటాను నేను ఇక్కడ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. జొన్న పరోటాకు కాంబినేషన్గా నేను ఇక్కడ మామిడికాయ తొక్కు పచ్చడి అలాగే ఆనియన్తో తింటున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు అందరికీ నచ్చుతుంది. ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching. Bye.